శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే 16వ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి అదృష్టం మీ వెన్నంటే నిలుస్తోంది. ఆశయాలు నెరవేరుతాయి. శ్రద్ధ, సమయపాలన వీరికి మరింత అవసరం. ఉద్యోగంలో వీరికి ఉత్తమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతరాత్మ ప్రబోధంతో మీరైతే నిర్ణయాలు తీసుకోవాలి. రేపటి రోజున ఎవరి మాటలు కూడా వినకూడదు. ఈ కుంభరాశి వారికి ధనయోగం కనిపిస్తూ ఉంది. అయితే ఆర్థిక వనరుల్ని మీరైతే సద్వినియోగం చేసుకోవాలి. భూలాభం సూచితం. మానసిక ప్రశాంతతను మీరైతే వదులుకోవద్దు. రేపటి రోజున మనోబలంతో కొత్త పనులకు శ్రీకారం చుట్టండి. గెలుపు సాధించేంత వరకు ప్రయత్నం అయితే ఆపకూడదు. కుంభరాశి వారికి రేపటి రోజున అనవసరమైనటువంటి గొడవలకు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ధనపరమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి మీ ప్రయత్నాలు అయితే ఇప్పుడు తప్పక ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు రేపటి రోజున ఇరుగు పొరుగు వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు రేపటి రోజున తోటి ఉద్యోగులతో ఉండే గొడవలు తొలగిపోతాయి. మీకు ఇప్పటి వరకు ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చెప్పిందే వేదం అనేటటువంటి విధంగా కొన్ని పరిస్థితులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఇక ఇంట్లో అనుకూల వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. కుటుంబ పరంగా మీరు చెప్పిన పనులు ఖచ్చితంగా చేస్తారు. రేపటి రోజున మీరైతే గొడవలకు దూరంగా ఉండాలి. ఇక మీ చుట్టూ కూడా ఘర్షణ వాతావరణం అనేది కనిపిస్తోంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున సోదరి సోదరుల మధ్య ప్రేమ బంధం బాగా బలపడుతూ ఉంది. మీరు మీ సోదరుల మధ్య మనస్పర్ధాలు ఏమైనా ఉంటే గనుక, మీకు మీ తోబుట్టువులకు మధ్య ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున నూతన వస్తువులను కొనుగోలు చేయాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. మీ ప్రయత్నాలు అయితే తప్పక ఫలిస్తాయి. రేపటి రోజున మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కానీ స్వయంగా మీరు దగ్గరుండి చేసుకోండి. ఎవరిని కూడా నమ్మకూడదు. శుక్రగ్రహ సహకారం వల్ల ఈ రాశి వారికి ఆర్థిక ఫలితాలు అనేవి అనుకూలంగా మారనున్నాయి. ముఖ్యంగా మీ సంపదను మీరైతే సద్వినియోగం చేసుకోవాలి. అదే సమయంలో ఇతరుల ప్రభావానికి మీరైతే గురి కాకూడదు. సహ ఉద్యోగులతో మీరు రేపటి రోజున సౌమ్యంగా మెలగాలి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు, ప్రయోగాలు అయితే రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. ఇక ఈ రాశివారు మీకు ఉండే సమస్యలను పరిష్కరించుకునే ప్రయత్నాలు అయితే చెయ్యాలి.
ఇక ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇంటికి సంబంధించినటువంటి పనులు ఏవైనా పెండింగ్లో ఉంటే వాటిని పూర్తి చేస్తారు. గృహోపకరణ వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. దూర ప్రాంత వ్యక్తుల నుండి మీకు శుభకార్య ఆహ్వానం అందే సూచన ఉంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు, కానీ జాగ్రత్త పడితే మంచిది కదా. ఈ రాశివారు రేపటి రోజున విందు వినోదాది కార్యక్రమాలకు డబ్బులు ఖర్చు చేస్తారు. అనవసరమైన ఖర్చులకు మీరైతే దూరంగా ఉండాలి. ధన సంపాదన మార్గాలను వెతుక్కోవాలి. మీకు ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోవడానికి రేపటి రోజున దుర్గాష్టక పఠన చేయడం, లక్ష్మీదేవిని పూజించడం కనుక చేసినట్లయితే అంతా మంచి జరుగుతుంది. చూసారు కదా, కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.